Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం వనజీవి రామయ్య, వనజీవి ఘనజీవి అనే టైటిల్లో నుంచి వనజీవి రామయ్య గురించిన జీవిత విశేషాలు, ఆయన పొందిన అవార్డులు, ఆయనకు దక్కిన గౌరవాన్ని ఒకసారి మనం చూద్దాం. వనజీవి రామయ్య, వనజీవి ఘనజీవి. 50 ఏండ్లుగా మొక్కలే ప్రాణంగా జీవనం సాగించిన వనజీవి రామయ్య. అమ్మ నాటిన బీరపాదు ఆయన మొక్కవోని దీక్షకు నాంది. ఓ మాస్టారి పాఠం ఓ మొక్కను నాటమని ప్రోత్సహిస్తే, ఓ తోటమాలి చెప్పిన మాట మరో మొక్కను పెంచమని ఉత్సాహాన్ని ఇచ్చింది వనజీవి రామయ్యకు. మునిముత్తాత పెంచిన వేప చెట్లు ఆయన సంకల్పానికి మెట్లయ్యాయి. వెరసి సాదాసీద రామయ్య వనజీవి రామయ్యగా మారాడు. పద్మశ్రీ రామయ్యగా కీర్తి గడించాడు. ముక్కోటికి పైగా మొక్కలు నాటి అవనికి వసంతం పంచిన ఘనజీవిగా ఎదిగాడు వనజీవి రామయ్య. పుడమిపై పచ్చని సంతకం చేసిన రామయ్య ఇప్పుడు మిన్నులో అడవిని పెంచడానికి వెళ్ళిపోయాడు. హరిత ప్రేమికుడు పద్మశ్రీ దరిపల్లి రామయ్య అలియాస్ వనజీవి రామయ్య శనివారం 12/4/2025 నాడు గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. పద్మశ్రీ రామయ్య 1946 జూలై 1న ఖమ్మం రూరల్ మండలం ముత్తాగూడెమునకు చెందిన దరిపల్లి లాలయ్య పూలమ్మ దంపతులకు జన్మించారు. 5వ తరగతి వరకు చదువుకున్న రామయ్యకు చిన్నతనం నుండే మొక్కల పెంపకంపై మక్కువ ఉండేది. చిన్ననాటి నుండే రోడ్లకు ఇరువైపులా ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటడం మొదలుపెట్టారు. ప్రధానంగా కొండలు, గుట్టలపై విత్తనాలు చల్లేవారు. భార్య జానమ్మ సహకారంతో 5 దశాబ్దాల నుండి ఈ ప్రక్రియను ప్రతిరోజు ఒక యజ్ఞంగా సాగించి కోటి మొక్కలకు పైగా ఆయన నాటారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మొక్క నాటని రోజు నేను మరణించినట్టే అని ఎన్నో వేదికలపై వనజీవి రామయ్య వ్యాఖ్యానించడం గమనార్హం.
తన కుమారుడు కుమార్తెల వివాహాల శుభలేఖలపై ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ముద్రించాడు వనజీవి రామయ్య. తన మనమరాళ్లకు చూడండి, తన మనమరాళ్లకు కబంధ పుష్పం, చందన పుష్పం, వనశ్రీ, హరితారణ్య అనే పేర్లు పెట్టి ప్రకృతిపై తనకున్న ప్రేమను చాటుకున్నారు. చూడండి, ఇక్కడ తన ఫోటోలను చూస్తున్నాం. విత్తనాల సేకరణలో వనజీవి రామయ్య. చూడండి, తన చేతిలో ప్రతిసారి మొక్కలు లేదా విత్తనాలు చూస్తాం. తన జీవితం అంతా విత్తనాల సేకరణలోను మొక్కలు నాటడంలోనూ గడిపినట్టుగా మనం చూస్తున్నాం. ఇక వనజీవి రామయ్య పొందిన అవార్డుల విషయానికి వస్తే, మొక్కల పెంపకంలో చేసిన కృషికి గాను వనజీవి రామయ్యకు 1955లో భారత ప్రభుత్వం నుండి వనసేవా అవార్డు అందుకున్నారు. ఇక 2005లో సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ సంస్థ అవార్డు ప్రదానం చేసింది. సెంటర్ ఫర్ మీడియా సంస్థ అవార్డును ప్రదానం చేసింది. అలాగే బెంగళూరుకు చెందిన Academy of Universal Global Peace అనే సంస్థ, చూడండి, బెంగళూరుకు చెందిన Academy of Universal Global Peace అనే సంస్థ 2013 ఏప్రిల్ 8న డాక్టరేట్ను వనజీవి రామయ్యకు ప్రదానం చేసింది. ఇక 2017 మార్చి 30న, చూడండి, 2017 మార్చి 30న ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. అప్పట్లో ప్రధాని వనజీవి రామయ్యను గురించి రామయ్య భావి తరాలకు గుర్తుంటావయ్యా అని ప్రశంసించారు. ప్రధాని మోదీ రామయ్య భావితరాలకు గుర్తుంటావయ్యా అని వనజీవి రామయ్యను గురించి ప్రశంసించారు. ఇక వనజీవి రామయ్యకు దక్కిన గౌరవాన్ని ఒకసారి చూస్తే, మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడి తెలుగు విద్యార్థుల కోసం 9వ తరగతి తెలుగు పుస్తకంలో రామయ్య జీవిత విశేషాలను పాఠ్యాంశంగా చేర్చి బోధిస్తుండడం ఆయనకు దక్కిన గౌరవం. మన తెలంగాణ ప్రభుత్వం కూడా 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో, చూడండి, 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో వనజీవి విశేషాలతో పాఠం పొందుపరిచింది. చూడండి, ఒకసారి వనజీవి రామయ్య పలికిన మాటలను ఒకసారి చూస్తే, నా జేబులో 20 రూపాయలు గనక ఉంటే 5 రూపాయల భోజనం దొరికే చోట తింటాను. మిగిలిన డబ్బులతో 11 రూపాయలు పెట్టి ఓ రంగు డబ్బా కొంటాను. దానితో అట్టముక్కలపై వృక్షో రక్షితి రక్షితః అని రాసి ఇతరులకు ఇస్తాను. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, నేటి మొక్కలే రేపటి చెట్లు, ఇలా 4 మంచి మాటలు పంచుకుంటూ హరితహారాన్ని పెంపొందించడానికి అహరాహారం శ్రమిస్తూ ఉంటానని ఆయన మాట్లాడుతూ వచ్చిన సందర్భాలు మనం గుర్తు చేసుకోవచ్చు. అలాగే కరెన్సీపై మహాత్మా గాంధీ మొక్క నాటుతున్న ఫోటో ముద్రించాలి. అప్పుడే నోటు చూసిన ప్రతిసారి ఒక స్ఫూర్తి కలుగుతుంది. మనము మొక్కలు నాటాలన్న స్పృహ ఏర్పడుతుంది. అలాగే రైళ్లకు సంజీవని, వనరక్ష, అరణ్య తదితర పర్యావరణహితమైన పేర్లు పెడితే పచ్చదనంపై ప్రజల్లో అవగాహన ఏర్పడుతుందని అనేకసార్లు వనజీవి రామయ్య మాటల్లో వీటిని మనం చూస్తాం. ఇది ఫ్రెండ్స్ వనజీవి రామయ్యను గురించిన సమాచారం. వనజీవి ఘనజీవి సరిలేరు నీకెవ్వరు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.